నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు స్వీట్ మొక్కజొన్న గారెలు చేసి చూపిస్తున్నానండి. దానికి కావాల్సినవి చూసేయండి. మొక్కజొన్న గింజలండి ఒక కేజీ అన్న అయినాయి. ఒక ఎనిమిది పొత్తుల వరకు ఒలుచుకున్నా. ఎనిమిదో తొమ్మిదో ఉంటాయండి పెద్ద పొత్తులు. ఒక కేజీ గింజల వరకు అయినాయి. అందులోకి ఒక మూడు వందల గ్రాముల బెల్లం తీసుకున్నా. బెల్లం కొంచెం తక్కువే పడుతుంది, చూసి వేసుకోవచ్చు. స్వీట్ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఒక ఆరేమో ఇలాచి తీసుకున్నా. ఇప్పుడు ఈ మొక్కజొన్న గింజల్ని మిక్సీ పట్టేసుకుంటా. దీనికి మరీ లేతవి తీసుకోవద్దండి పొత్తులు, కొంచెం ముదురుగా ఉంటేనే బాగుంటాయి. మరీ లేతగా ఉంటే పిండి జోరు అయిపోతుంది. కాబట్టి కొంచెం ముదురుగా ఉన్న పొత్తులే తీసుకోండి. ముదురు పొత్తులు అయితే బాగుంటాయి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటా. ఇప్పుడు ఈ మొక్కజొన్న గింజలు మిక్సీ జార్లో వేసుకుంటా. ఇందులో ఇంకా వాటర్ లాంటిది ఏమీ వేయకూడదు. బెల్లం కూడా మనం ఫస్టే వేసుకోవద్దు. ఒక రెండు వాయిలు మామూలుగా పట్టేసుకొని అప్పుడు లాస్ట్ వాయిలో బెల్లం వేసి కలుపుకోవచ్చు. బెల్లం తురిమి పెట్టుకున్నాం కదా, తొందరగానే కలిసిపోతుంది. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకొని వస్తా. మొక్కజొన్న గింజలు మిక్సీ పట్టుకునేలోగా ఆయిల్ పొయ్యి మీద పెట్టేస్తా అండి. ఆయిల్ కాగుతూ ఉంటుంది. సిమ్లో పెట్టుకొని స్టవ్ ఆయిల్ వేడవనిస్తా. ఒక వాయి అయితే పట్టుకొచ్చేసానండి. మరీ మెత్తగా ఏం పట్టొద్దు, కొంచెం బరకగా ఉండేలాగే పట్టుకున్నా. ఇవి బాగా డ్రైగా ఉన్నాయని కొంచెం బెల్లం వేసానండి దీంట్లో. అలా డ్రైగా ఉన్నప్పుడు మీరు కొంచెం కొంచెం బెల్లం వేసైనా పట్టేసుకోవచ్చు. ఇలాగే మొత్తం ఇలాచి కూడా వేసేసి అన్నీ పట్టిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా. మొత్తం మిక్సీ పట్టేసానండి. బెల్లం లాస్ట్ వాయిలో కొంచెం ఎక్కువ అయ్యేసరికి చక్కగా కలపడానికి కూడా సరిపోయింది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటా. కొంచెం సాల్ట్ వేస్తే బెల్లం టేస్ట్ బాగా తెలుస్తుంది. కొద్దిగా సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు దీన్నంతా బాగా మిక్స్ చేసేసుకుంటా. చక్కగా ఈ సరిపోయిందండి ఇది. ఇంకా లూజ్ అయితే మనం బాగా లేత తీసుకున్నాం అనుకోండి, పిండి బాగా లూజ్ అయిపోద్ది బెల్లం వేసేసరికి, మనకి గారెలు కూడా రావన్నమాట.
చక్కగా మొక్కజొన్న పొత్తులు దొరికినప్పుడల్లా కొంచెం లేతవి కాల్చుకొనో ఉడకబెట్టుకొనో తినేస్తాం. ముదిరి ఉంటే వేస్ట్గా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా ఒలుచుకొని చక్కగా ఇవి బెల్లంతో వేసుకోవచ్చు, కారం గారెలు కూడా వేసుకోవచ్చండి. ఏవైనా బాగుంటాయి. బెల్లం అయితే స్వీట్ కదా, ఇంకా బాగుంటాయి. చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చు స్వీట్ని. ఇది మొత్తం మిక్స్ అయిపోయిందండి. ఇలాచీ కూడా వేసేసి మిక్సీ పట్టేసాను నేను అందులో. ఇప్పుడు బెల్లం సరిపోయిందో లేదో చూసుకుంటా. బెల్లం కూడా సరిపోయిందండి. ఇవి మరీ ఎక్కువ తీపైనా తినబుద్ధి అవ్వదు, కొంచెం తీపి తక్కువే ఉండాలి. కావాలనుకున్న వాళ్ళు మీరు ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు. మీరు తినగలిగినంత చూసి వేసుకోండి. ఇది బాగా మిక్స్ అయిపోయింది. ఆయిల్ కాగిందో లేదో చూసుకుందాం. ఆయిల్ వేడైందేమో చూసుకుందాం ఒకసారి. వేడైందండి. ఒక గిన్నెలో పక్కన నీళ్ళు పెట్టుకోండి. చెయ్యి తడుపుకుంటూ వేసుకుంటే మీకు ఈజీగా జారుతుంది పిండి. ఆయిల్ వేడైంది, వేసేస్తున్నా. చక్కగా చిన్న చిన్న ఉండలు ఇలా తీసుకొని ఆయిల్లో వేసేసుకోండి. వేసినప్పుడల్లా మీరు చెయ్యి తడుపుకున్నారనుకోండి, అది చక్కగా ఈజీగా జారుతుంది ఆయిల్లోకి, చేతిలోంచి. తింటుంటే ఇవి చాలా బాగుంటాయండి. మొక్కజొన్నలు అంటే హెల్త్ కూడా మంచిది కదా. చక్కగా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకొని తినేసేయచ్చు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇలా వేసిన వెంటనే కదపకండి, కొంచెం కాలిన తర్వాత ఆటోమేటిక్గా అవే పైకి వచ్చేస్తాయి. స్టవ్ని బాగా హైలో పెట్టొద్దు, మీడియంలో పెట్టుకోండి. హైలో పెడితే పైనంతా ఉడికినట్టు అయిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు నిదానంగా ఫస్ట్ వేసినే కొంచెం అతుక్కున్నట్టు అవుతాయి. రెండోసారికి మనకు ఆయిల్ బాగా వేడై ఉంటుంది కాబట్టి చక్కగా వేసింది వేసినట్టు పైకి వచ్చేస్తుంది.
ఈ ఉడుకుతుంటే కూడా బెల్లం స్మెల్ భలే వస్తుందండి. ఇలాచి కూడా వేస్తాం మేము. ఇవి ఒక రెండు మూడు రోజులు నిల్వ ఉంటాయండి, వెంటనే పాడైపోతాయి అనుకోద్దు. బయట ఉన్నా సరే రెండు మూడు రోజులు నిల్వ ఉంటాయి. ఎందుకంటే మనం దీంట్లో వాటర్ ఏమీ వేయలేదు. ఆ మొక్కజొన్నలు బెల్లంలో వచ్చిన వాటర్తోనే ఆ పిండి పట్టేసాం కాబట్టి నిల్వ కూడా ఉంచుకోవచ్చు, రెండు మూడు రోజులు ఉంటాయి. ఇవి చక్కగా కాలనీయండి. నేను వీటిని తీసేస్తా ఇప్పుడు. ఇవి మరీ మందంగా వేసుకోవద్దు, మరీ పల్చగా వేసుకోవద్దు. కొంచెం ఈ సైజులో ఇలా వేసుకోండి. ఇదిగోండి, ఇలా కాలితే చాలు. నేను రెండో వాయి వేసేసుకుంటా. రెండో వాయి వేసేస్తున్నానండి. నేను కొంచెం పల్చగా కర్చిప్ మీద వేసుకొని వేస్తున్నానండి. చక్కగా కొంచెం పలసగా ఒత్తుకోవచ్చు, కర్చిప్ కానీ అరటాకు కానీ. మరీ మందమైన లోపల ఒక్కోసారి ఉడుకుతుంది, ఉడకదు కదా. ఇలా పలచగా అయితే చక్కగా ఉడుకుతుంది లోపల పైన. చూసారా, కాలింది కాలినట్టు పైకి వచ్చేస్తుంది. మనం ఇంకోటి వేసేసరికి మనం ఇందాక వేసింది పైకి వచ్చేస్తుంది. అన్నీ ఇలా వేసేసుకుంటా. చూడండి, ఇవి కాలినవి ఒకసారి తిరిగేసుకోండి. రెండు వైపులు చక్కగా కాలుతాయి. చక్కగా పొంగుతున్నాయి కూడా అండి. ఇలా పొంగినప్పుడు చక్కగా లో పైన ఏమో క్రిస్పీగా ఉంటాయి, లోపల చక్కగా సాఫ్ట్గా చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఒకే వైపు కా కాలకుండా రెండు వైపులు కాలుతాయి. మధ్యలో తిప్పుతూ ఉంటే అటు ఇటు. స్టవ్ మాత్రం మరీ హైలో పెట్టుకోవద్దు, కొంచెం స్లోగా కుక్ అయినా చిన్న మంట మీద ఉడికితే చక్కగా ఉంటాయి. లోపల కూడా ఉడుకుతుంది అనమాట పిండి. ఇలా ముందేసినవి కొంచెం కాలిపోతాయిగా, అవి తీసేసుకోవచ్చు.
ఉన్న వాటిని తిరగేసుకోండి. జర్నీస్లో కూడా తీసుకెళ్ళొచ్చండి ఇవి చక్కగా. ఒక రెండు రోజులు పాడవకుండా ఉంటాయి కాబట్టి మన జర్నీస్లో కూడా తినటానికి తీసుకెళ్ళొచ్చు. ఈ వాయి కూడా అయిపోయిందండి, తీసేస్తున్నా. ఈ మాత్రం కాలితే చాలు, కలర్ ఇలా రాగానే తీసేసుకోండి. ఇంకో వాయి కూడా వేసేసుకుంటున్నానండి. మూడో వాయి కూడా వేసేసా, తిరగేస్తున్నా. ఇవి కూడా చక్కగా కాలిపోయినాయి. లాస్ట్ వాయి అండి, ఇది కూడా అయిపోయింది, తీసేసుకుంటున్నా. ఇంకా అయిపోయాయండి మొక్కజొన్న బెల్లం గారెలు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి తీసేసి మళ్ళీ మీకు చూపిస్తా. టేస్టీ టేస్టీ మొక్కజొన్నలు బెల్లం బెల్లం గారెలు రెడీ అయిపోయినాయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. బా వేడిగా ఉన్నాయండి, ఇప్పుడే చేసా కదా. ఒకసారి టేస్ట్ చూస్తా. సూపర్గా ఉన్నాయండి. బెల్లం కరెక్ట్గా సరిపోయింది, చక్కగా కాలినాయి లోపల కూడా, పైన అంతా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా యమ్మీ యమ్మీగా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా మీరు కూడా, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఓకే అండి, ఈరోజుకి ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్. ఒక్కసారి ఇలా నేను చేసినట్టు ట్రై చేసి చూడండి, మీరు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. బాయ్ అండి.